హాయ్ అండి, sampoorna vlogs స్వాగతం. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అండి. ఈరోజు గొబ్బిపాట పాడుకుందామని మీ ముందుకు వచ్చానండి. పొలము పొలము దున్నారంట, ఏమి పొలము దున్నారంట, రాని వారి తోటలోన మామిడి పొలము దున్నారంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి బామల్లారా గొబ్బియ్యలో గొబ్బియ్యలో. విత్తనం విత్తనం వేశారంట, ఏమి విత్తనం వేశారంట, మామిడి విత్తనం వేశారంట. రాని వారి తోటలోన మామిడి విత్తనం వేశారంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి బామల్లారా గొబ్బియ్యలో గొబ్బియ్యలో. మొలక మొలక మొలిచిందంట, ఏమి మొలక మొలిచిందంట, రాని వారి తోటలోన మామిడి మొలక మొలిచిందంట. అవును అవునాటి అక్కల్లారా చంద్రగిరి బామల్లారా గొబ్బియ్యలో గొబ్బియ్యలో. ఆకు ఆకు వేసిందంట, ఏమి ఆకు వేసిందంట, రాని వారి తోటలోన మామిడి ఆకు వేసిందంట. ఆనాటి అక్కల్లారా చంద్రగిరి బామల్లారా గొబ్బియ్యలో గొబ్బియ్యలో. మొగ్గ మొగ్గ తొడిగిందంట, ఏమి మొగ్గ తొడిగిందంట, రాని వారి తోటలోన మామిడి మొగ్గ తొడిగిందంట. ఆనాటి అక్కల్లారా చంద్రగిరి బామల్లారా గొబ్బియ్యలో గొబ్బియ్యలో. పువ్వు పువ్వు పూసిందంట, ఏమి పువ్వు పూసిందంట, రాని వారి తోటలోన మామిడి పువ్వు పూసిందంట. ఆనాటి అక్కల్లారా చంద్రగిరి బామల్లారా గొబ్బియ్యలో గొబ్బియ్యలో. పింద పింద వేసిందంట, ఏమి పింద వేసిందంట, రాని వారి తోటలోన మామిడి పింద వేసిందంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి బామల్లారా గొబ్బియ్యలో గొబ్బియ్యలో. కాయ కాయ కాసిందంట, ఏమి కాయ కాసిందంట, రాని వారి తోటలోన మామిడి కాయ కాసిందంట. ఆనాటి అక్కల్లారా చంద్రగిరి బామల్లారా గొబ్బియ్యలో గొబ్బియ్యలో. పండు పండు పండిందంట, ఏమి పండు పండిందంట, రాని వారి తోటలోన మామిడి పండు పండిందంట. ఆనాటి అక్కల్లారా చంద్రగిరి బామల్లారా గొబ్బియ్యలో గొబ్బియ్యలో. పండు పండు పెట్టారమ్మ, నైవేద్యంగా పెట్టారమ్మ, గొబ్బి గౌరీ దేవికి నైవేద్యంగా పెట్టారమ్మ. ఆనాటి అక్కల్లారా చంద్రగిరి బామల్లారా గొబ్బియ్యలో గొబ్బియ్యలో. పొలము పొలము దున్నారంట, ఏమి పొలము దున్నారంట, రాని వారి తోటలోన మామిడి పొలము దున్నారంట. ఆనాటి అక్కల్లారా చంద్రగిరి బామల్లారా గొబ్బియ్యలో గొబ్బియ్యలో.